Hello friends, intinti Ramayanam serial July tenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అక్షయ్కి హెల్త్ బాగాలేదు కాబట్టి అవని అక్షయ్ని ఇంటికి తీసుకొస్తారనమాట. అక్షయ్ అలా ఇంటికి రాగానే వాళ్ళ అత్తయ్య, వాళ్ళ మామయ్య, అక్షయ్ వాళ్ళ మేనత్త, వాళ్ళ మామయ్య హారతించి లోపల తీసుకొస్తారనమాట. అండ్ అలాగే పార్వతిని కోడళ్ళు ఇద్దరు కాలు పట్టుకొని బతిమలాడతారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అక్షయ్ని మొత్తానికి ఒప్పించి తన ఇంటికి తీసుకొస్తుంది అవని. అయితే అవని అక్షయ్ ఇలా కలిసి రావడం స్వరాజ్యం దయాకర్ చాలా సంతోషపడతారు. అక్షయ్ చేతిని తన భుజంపై వేసుకొని అవని గడప వరకు తీసుకొస్తే, అలా తీసుకొచ్చే సమయంలో ఆయన కళ్ళు తిరిగి పడిపోబోతుంటే అక్షయ్ ఏమండి నా మీద చేయి పెట్టండి అంటే మీరు అతి చనువు తీసుకోవద్దు అని అవనిని అంటాడు అనమాట. అది అతి చనువు కాదురా, సహాయం చేస్తుంది, దానికి కూడా తేడా తిరిగిపోతే మీకు ఎలా రాని వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట. ఇంకా తన చేతిని అలా భుజంపై వేసుకుని అవని గడప వరకు వస్తుందనమాట. ప్రణతి వెళ్ళి మీ అన్నయ్యకి దిష్టి తీయడానికి నీళ్ళు తీసుకురా అని చెప్తుంది అనమాట. ఇది వినగానే అవేం వద్దు అంటాడు అక్షయ్. ఏమండి మనమేం కొత్తగా కాపురానికి ఇంటికి వస్తున్నామనో లేదా మొగుడు పెళ్ళాల ఇంటికి వస్తున్నామనో దిష్టి తీయడం లేదండి, మీకు బాగాలేదు కదా మంచి జరుగుతుందని ఇలా చేయమన్నాను అంటుందామని. ఇంకా పక్కనే ఉన్న నానమ్మ భానుమతి గారు దిష్టి తీయాల్సిందే, ఏమైనా చీడపీడల వల్ల నరదిష్టి వల్ల రోగాలు వస్తాయి, ఏమైనా చీడపీడలు పోతాయి అని పట్టుబడుతుంది. దీంతో సరే అంటాడు అక్షయ్. ఇంకా ప్రణతి దిష్టి నీళ్లు తీసుకొస్తే స్వరాజ్యం అక్షయ్కి దిష్టి తీసి లోపలికి రమ్మంటుంది. మీ ఇద్దరిని ఇలా కలిసి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది అక్షయ్ అని స్వరాజ్యం దయాకర్ చెప్తారు. అలాగే ప్రణతి భరత్ కూడా బావా నువ్వు మా అక్కతో ఇలా రావడం చాలా హ్యాపీగా ఉంది అని ఫీల్ అవుతారు అనమాట. ఏంటి వీళ్ళతో ఇలా చెప్పమని చెప్పావా అని అక్షయ్ అంటాడు. నేనేం చెప్పలేదండి, అది వాళ్ళ అభిప్రాయం అని అవని సమాధానం చెప్తుందనమాట. ఇంకా అక్షయ్ వీళ్ళ మాటలకి ఇబ్బంది పట్టడం చూసి అవని ఒక క్లారిటీ ఇస్తుంది. ఇప్పుడే చెప్తున్నాను వినండి, పిన్ని బాబాయ్ మీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది అవని. ఏంటమ్మా అక్షయ్కి ఇక్కడే ఉంటాడు అంతే కదా, మాకు సంతోషమే అంటాడు దయాకర్. అది కాదు బాబాయ్, ఆయన నా భర్తగా ఇక్కడికి రాలేదు, ఆరోగ్యం బాగోలేదు కనుక కొద్ది రోజులు ఇంటి భోజనం తిని రెస్ట్ తీసుకోవడానికి ఒక పేయింగ్ గెస్ట్గా మాత్రమే వచ్చారు అని అవని అంటుంది. ఈ మాట వినగానే స్వరాజ్యంతో సహా అందరూ అవాక్ అవుతారు అనమాట. ఇక అక్షయ్ని గదిలో తీసుకువెళ్తుంది అవని. ఇంకో పక్క మన భానుమతి ఫుల్గా ఖుషిగా ఉంటుంది. ప్రణతి నానమ్మ కాఫీ తీసుకొని ప్రణతి వచ్చి కాఫీ ఇస్తుంది అనమాట. ఆ కాఫీ తాగుతూ ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. మా ఆయన చెప్పినట్లే నేను ఇంటికి వచ్చేసాను కనుక ఇవాళ మా ఆయన రాత్రి మా ఆయన నా కోసం ఇక్కడికి వస్తారు, మేము ఎంచక్కా ఇక్కడ మాట్లాడుకోవచ్చు, ఆహా ఈ ఈ ఊహ ఎంత బాగుందో అని మురిసిపోతూ ఉంటుంది భానుమతి. అక్షయ్ని గదిలో తీసుకువెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అవని చెప్తుంది అనమాట. ఏమండి ఈ గదిలో నేను ఆరాధ్య ఉంటామండి, ఇప్పుడు మీరు ఇక్కడ హాయిగా ఉండండి, బాగా రెస్ట్ తీసుకోండి, మీ ప్రైవసీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటుంది అవని. సరే అని అక్షయ్ తలూపుతాడనమాట. ఇంకాసేపటికి వేడివేడి పా మిరియాల పాలు అలాగే కాచిన మంచినీళ్ళు తీసుకొని వస్తుంది. ఏమండి ఇవి కాచి వడకట్టిన మంచినీళ్ళు, మీకు దాహం వేసినప్పుడు ఇవి తాగండి, ఇగోండి పాలు తాగండి అని ఇస్తుంది అవని. ఇదిగో లేచి పాలు తాగండి అని ఇస్తుంది అనమాట. ఇవి చూసి నాకు పాలు తలనొప్పిగా ఉంది, కాస్త వేడివేడిగా కాఫీ కానీ టీ ఏమైనా ఇస్తావా అని అడుగుతాడు. లేదండి ఈ టైంలో మీరు కాఫీ టీలు తాగకూడదు, ఇవి మిరియాలు వేసిన కా కాచి పాలు మిరియాలు వేసి కాచిన పాలండి, మీతో అయితే త్వరగా కోలుకుంటారు, ఇలాంటి సమయంలో కాఫీ టీలు తాగకూడదు అని అంటుంది అనమాట అవని. నేను మీకు ఇలాంటి ఎలాంటి ఆంక్షలు పెట్టను, మీకు ఏది కావాలని అడగండి వండి పెడతాను, కానీ ఇప్పుడు బాగాలేదు కదా కాస్త ఇవి తాగండి అని అవని అంటుంది. ఒక పాల గ్లాస్ పక్కన పెట్టి పత్తు పుస్తకం తీస్తాడు అంటే చిన్న పుస్తకం తీసి రాసుకుంటాడు అక్షయ్. ఏంటండి పాలు పక్కన పెట్టి ఏం రాస్తున్నారని అవని అడుగుతుంది. నువ్వు నాకు పుట్ నువ్వు నాకు పెట్టే ఫుడ్ లెక్కలు రాసుకుంటున్నాను, పెట్టి తిన్నదానికి తాగేదానికి లెక్కలు రాస్తున్నా, ఆఖరిలో అన్నింటికి లెక్క కట్టి డబ్బులు ఇస్తా అంటాడు అక్షయ్. ఈ మాట వినగానే అవని మనసు చిక్కు చిక్కు చివుక్కుమంటుంది అనమాట, చిన్నపుచ్చుకుంటుంది. కానీ ఏం మాట్లాడకుండా బయటికి వస్తుంది. అవనిని చూడగానే వాళ్ళ మామయ్య గారు, నేను అంతా చూశానమ్మా, నువ్వు వాడిని కంటికి రెప్పలా చూసుకుంటుంటే వాడు నీ ప్రేమకి ఆప్యాయతకి ఖరీదు కడుతున్నాడు, పేయింగ్ గెస్ట్గా వచ్చిన వాడిని పర్మనెంట్గా నీ వాడిగా చేసే బాధ్యత నాది అని అంటాడు అనమాట రాజేంద్ర ప్రసాద్. అయినా నాతో దూరంగా ఉండే ఆయన ఇప్పుడు నా కళ్ళ ముందు ఉన్నారు, అదే నాకు చాలు అని మనసులో ఆనందపడుతుంది అవని. ఇంకో పక్క డైనింగ్ టేబుల్ దగ్గర పల్లవి శ్రేయ వంటలు చేసుకొని వచ్చి మీరు పల్లవి అడుగుతుంది, శ్రేయ ఏ వంట చేసావంటే నేను నేనేం వంట చేశానో నీకెందుకని ఇద్దరు నువ్వంటే నువ్వంటే నేను నేనంటే నేను అన్నట్టు తిట్టుకుంటూ ఉంటారు. సర్లే కానీ అత్తయ్య కోసం నువ్వేం చేసావని శ్రేయ అని అడుగుతుంది. ఏదో ఒకటి చేశాను నిన్ను అడిగాను అంటుంది శ్రేయ. అవునులే నువ్వు చేసేది తింటే అత్తయ్య ఆసుపత్రి పాలవ్వడం ఖాయం అని పల్లవి సెటారేస్తుంది. అవును నువ్వు చేసేది తింటే పైకే పోతుందని కౌంటర్ వేస్తుంది శ్రేయ. ఇద్దరు పొట్టు పొట్టు తిట్టుకుంటారు అనమాట. నీకు పొగరెక్కువైందని పల్లవి అంటే నీకు బాగా కొవ్వెక్కిందని శ్రేయ అంటుంది. ఇలా ఇద్దరు తిట్టుకోవడం చూసి పార్వతి కోపం వస్తుంది అనమాట. ఇక ఆపుతారా అని గట్టిగా అరుస్తుంది. ఏంటి ఇలా తిట్టుకుంటున్నారు, మీకు వేరే పనే లేదా అని పార్వతి చివాట్లు పెడుతుంది అనమాట. ఇంతలో కమల్ శ్రీకర్ ఇద్దరు తాగేసి ఇంటికి వస్తారు. ఏ ఆపండి, పెద్దవాళ్ళన్న గౌరవం కూడా లేదా మీకు, మా అమ్మ ముందే గొడవ పడుతున్నారంటే పెళ్ళాలు కొట్టడానికి చేయలేపుతారనమాట కమల్ శ్రీకర్. ఇదంతా చూసి పార్వతి షాక్ అవుతుంది అనమాట. రే ఏంట్రా మీరు తాగేసి వచ్చారు, అయినా ఇలాంటి పాడలవాట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలని వాళ్ళకి చెప్తున్నారు, మరి మీ మరి పెద్దదాన్ని నేను ఉండగా మీరు తాగేసి వస్తారా అని పార్వతి అరుస్తుంది అనమాట. అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, కానీ మేము ఎందుకు తాగుతున్నామంటే అంటే శ్రీకర్ ఏదో చెప్పపోతే గోపుకు ఈమని ఒకటి పీకుతుంది అనమాట పార్వతమ్మ. చెప్పేది వినమ్మా అని కమల్ మధ్యలో దూరుతాడు. ఇంటికి వస్తే ప్రశాంతత లేకుండా వీళ్ళు గొడవ పడుతూనే ఉంటారు, వీళ్ళ పోరు తట్టుకోలేక బీరు బాటిల్ పైకెత్తానమ్మా అని కమల్ చెప్తాడనమాట. ఆ మాట వినగానే పార్వతి కమల్ని కూడా ఇంకోటి పీకుతుందనమాట. ఇక నుంచి మీరు తాగారంటే మామూలుగా ఉండదు, ఇద్దరిని చంపి పారేస్తా పోండి నా కళ్ళ ముందు నుంచి అని పార్వతి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇక కమల్ శ్రీకర్ లోపలికి వెళ్ళగానే పల్లవి శ్రేయ మళ్ళీ గొడవ స్టార్ట్ చేస్తారు. ఇక ఇది చూసి పార్వతికి విసుగొస్తుంది. అసలు నన్ను మీరు ఇక్కడికి ఎందుకు పిలిచారు, మీ గొడవలు చూడటానికే? మా మొగుళ్ళు మీ మొగుళ్ళు మమ్మల్ని చావబాతున్నారని కాపాడండి అని కదా పిలిచారు, అసలు వాళ్ళు ఎలా తయారవడానికి మీరే కారణమని నాకు బాగా అర్థమైంది, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని పార్వతి వెళ్ళాలనుకుంటుంది అనమాట. దీంతో ఆగమ్మ ఆగత్తయ్య అంటూ కోడళ్ళు ఇద్దరు పార్వతి కాళ్ళ మీద పడతారనమాట. వద్దత్తయ్య మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్తే వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు, ఇక మేము గొడవ పట్టము ఆపుతాము అని చెప్పి ఇద్దరు బతిమలాడతారనమాట. ఇంకా ఇంకా బతిమలాడి వెనకాల నుంచి గొడవ పడుతున్నా, ముందు గొడవ పడద్దని ఆవిడ చెప్పింది కాబట్టి ఆవిడ వెనకాల గొడవ పడతారు అనమాట వీళ్ళు. ఇంకా అక్కడ అయి అయిపోతుంది. ఇటు పక్క బామ్మగారు వస్తాడు నా రాజు ఈరోజు అనుకుంటూ బయట మంచం వేసుకుని ఎదురు చూస్తూ ఉంటుంది భానుమతి. ఏంటి ఇంకా ఆయన రాలేదు అని చూస్తుండగా కమల్ వాళ్ళ తాతయ్య గెటప్లో వస్తాడనమాట. నాకు తెలుసండి మీరు నా కోసం ఇలా వస్తారని, అందుకే అవని లోపల పడుకోమన్నా కానీ చల్లగాలి కోసం చెప్పి ఇక్కడ బయట ఎదురు చూస్తున్నా అంటుంది భానుమతి. ఇదిగో నీ కోసం స్వర్గం నుంచి చాక్లెట్ తీసుకొచ్చాను అంటూ ఫ్రిడ్జ్లోంచి తెచ్చిన చాక్లెట్ ఇస్తాడు కమల్. అది చూడగానే ఆహా నా పైన మీకు ఎంత ప్రేమ అండి, ఇదిగో మీరు కూడా తినండి అంటే సగం ఇస్తుంది భానుమతి. ఇంకా తెల్లారగానే అక్షయ్ని చూడటానికి డాక్టర్ వస్తాడు. ఎలా ఉంది ఇప్పుడు అని అడిగితే వాంతులు తగ్గాయి కానీ నీరసం బాగా ఉందని అవని చెప్తుంది. ఇక్కడ డాక్టర్ మళ్ళీ పరీక్షించి ఫుడ్ పాయిజన్ అయింది, అందుకే ఇలా వాంతులు అవుతున్నాయి, ఏం పర్లేదు, కొద్ది రోజులు ఉప్పు కారం లేకుండా లైట్ ఫుడ్ పెట్టండి, నీరసం తగ్గడానికి సెలైన్ ఎక్కిస్తాను డాక్టర్ చెప్తాడనమాట. నాలుగు రోజుల తర్వాత చెకప్కి ఆసుపత్రికి తీసుకురండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అప్పుడు భానుమతి అంటుంది, ఆరు అడుగులుండే నా మనవడు ఇలా తోటకూర కళ్ళ ఒలుకు పలుకు లేకుండా పడున్నాడని భానుమతి కన్నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట. ఇంకా ఇలా ఇలా అయితే ఎలాగ వీడికి ఎలా నయం అవ్వాలి అని అంటూ కంగారు పడకండి బామ్మగారు, మీరే అలాగైతే ఇంకా ఆయన బాధపడతారు అని అవని సర్ది చెప్తుందనమాట. హీరో సీరియల్ అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పల్లవి వాళ్ళ బావగారి ఇంటికి వస్తుందనమాట. వచ్చి చూసరికి తాళం వేసింది. ఇదేంటి అక్షయ్ బాబు గారి ఇంటికి తాళం వేసిందని పల్లవికి డౌట్ వస్తుంది. కొంపతీసి వీళ్ళిద్దరూ అవని ఇంట్లో చేరిపోయారని పల్లవి అనుకుంటుంది. వెంటనే అవని ఇంటికి వెళ్తుంది. ఇక పల్లవిని చూడగానే ఇప్పుడు గది లోపల ఆయన చూస్తే పెద్ద గొడవ చేస్తుందని భయపడుతుంది అవని. పల్లవి లోపలికి వెళ్ళి ఒక్క రూమ్ చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ దగ్గుతాడు. ఆ సౌండ్ విని గది వైపు వెళ్తుంది పల్లవి. మరి అక్షయ్ని చూస్తుందా లేదంటే అక్షయ్ దొరకకుండా దాక్కుంటాడా? పల్లవి చూసి చూసిందంటే ఇంకా మామూలుగా ఉండదు సీను. వాళ్ళ అత్తయ్య గారికి చెప్పి రచ్చ రచ్చ చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.